స్వామి శరణం. సంవత్సరంలో 3 కాలాల పాటు అయ్యప్ప స్వామివారు ఇక్కడే నివాసం ఉంటారు. కేవలం ఒక్క కాలం పాటు స్వామివారు శబరిమలలో నివాసం ఉంటారు. మకర సంక్రాంతి రోజు ఈ ప్రపంచంలో మూసి ఉండే దేవాలయం ఇది ఒక్కటే, అదే ముక్కాలవట్టం. స్వామివారే స్వయంగా ఈ వంశస్థులను అడిగి, నా చైతన్యం మొత్తం శబరిమలలో ఉండాలి, కాబట్టి మకర సంక్రాంతి రోజున ఈ దేవాలయాన్ని మూసివేయాలి అని ఆజ్ఞాపించారని చెబుతారు. కనుక ఈ ముక్కాలవట్టం దేవాలయం మకర సంక్రాంతి రోజు మూసి ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయంగా రాసిన గ్రంథాలు ఇప్పటికీ ఉన్నాయట. వాటికి నాగరాజులు కాపలగా ఉంటారు. ముక్కాలవట్టం అనగా 3 కాలాలు అయ్యప్ప స్వామివారు నివాసం ఉండేవారు అని అర్థం. ముక్కల్వట్టం ఆలయం అనున్నది చిరప్పంచిరా కుటుంబం మరియు వారి యొక్క కలరి విద్యకు ప్రసిద్ధి. అయ్యప్ప స్వామి యొక్క పురాణాల ప్రకారం శబరిమల వద్ద మరియు ఇక్కడ ఆయన నివాసం ఉన్నదని అంటారు. ఈ ఆలయం కేరళలోని అలెప్పి జిల్లాలో చేర్తాల మండలం వద్ద మహమ్మాలో ఉంది. అయ్యప్ప స్వామి ఈ పురాతన కాలరి యుద్ధంలో కళలను అభ్యసించాడని ఇక్కడ నమ్ముతారు. వీటిలో ఇప్పటికీ అయ్యప్ప స్వామి వాడిన కత్తులు, వస్త్రాలు ఉన్నాయి. ఈ ఆలయం శబరిమల ఆలయం యొక్క అదే తరహాలో నిర్మించబడి ఉంది. ఈ ఆలయంలో శివుడు, పార్వతి, అన్నపూర్ణేశ్వరి, మాలికాపురం, గణపతి, నాగదేవత, ఇతర దేవతలు కూడా ఉన్నారు. శబరిమల మరియు ముక్కల్ వెట్టం ఈ రెండు పురాతన దేవాలయాల సంబంధం యొక్క ప్రాముఖ్యత పందలం రాజు యొక్క తిరుపతయ్య చార్తు ద్వారా రుజువు చేయబడింది. అంటే ఇది రాజ ఉత్తర్వం. దీని ద్వారా శబరిమల వద్ద బాణాసంచాలు కాల్చడం మరియు సమర్పణలను నిర్వహించే హక్కు చిరప్పన్ చీరా కుటుంబానికి ఇవ్వబడింది. 2001 సంవత్సరంలో శబరిమల వద్ద జరిగిన అష్టమంగళ దేవాప్రశ్నం జ్యోతిష్శాస్త్ర పరిశోధకులు సూచనల మేరకు శబరిమల ఆలయ అధికారులు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు మరియు నైవేద్యాలు నిర్వహించారట. అయ్యప్ప స్వామికి ఎంతో ఇష్టమైన అరవన్న పాయసం మొదటిసారి స్వామివారి రుచి చూసిన స్థలం ఇదే. అరవన్న పాయసం మొట్టమొదటి తయారీ ఇక్కడే. అలాగే malikapurathamma జన్మించిన స్థలం కూడా ఈ ముక్కాలవట్టమే. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ టెంపుల్ యొక్క వీడియో షూట్ చేసి నెక్స్ట్ ప్రోగ్రాంలో మళ్ళీ మీకు అందజేస్తాను. స్వామి శరణం.